ఓం నమో వెంకటేశాయ నమ తిరుమలలో పూలెందుకు పెట్టుకోకూడదో తెలుసా అందుకు ఒక ఇతిహాసం ఉంది ఏమిటంటే తిరుమలలో ఎవరూ పూలు ధరించరాదన్న నియమం ఉంది తిరుమలకు మండపం అనే పేరుంది కానీ అక్కడ కుసుమాలన్నీ శ్రీనివాసుడికే చెందాలి ప్రచారంలో ఉన్న కథనాన్ని అనుసరించి పూర్వం స్వామివారికి అలంకరించిన పూలను భక్తులకు ఇచ్చేవారు ఒకసారి శ్రీశైలపూర్ణుడు అనే పూజారి శిష్యుడు స్వామివారికి అలంకరించాల్సిన పుష్పాలను తాను ధరించాడు ఆ రాత్రి స్వామి శ్రీశైలపూర్ణుడి కలలో కనిపించి నీ శిష్యుడు పరిమళ ద్రోహం చేశాడు అని చెప్పాడు అప్పుడు అతడు ఎంతగానో చింతించాడు ఆనాటి నుంచి స్వామివారికి అలంకరించిన కుసుమాలను కూడా భక్తులకు ఇవ్వకుండా పూల బావిలో వేయాలనే ఆచారం ప్రారంభమయ్యింది భగవంతుడి ఎదుట భక్తులు అతి సాధారణంగా ఉండాలని గుర్తు చేసేందుకే కుసుమాలను ధరించుకోవడదన్న ఈ నియమం ఆలయాల దర్శనాలకు వెళ్ళినప్పుడు ఆడంబరాలకు ఆకర్షణలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది ఆ పరమాత్ముడిపై అంత ఏకాగ్రత కుదురుతుంది